Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. దయచేసి మా పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ 61 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ 61 ఓపెన్ చేసుకోండి. పేజీ నెంబర్ 61. అన్ని అక్షరాలకు ఇని, ఇది ఇని ఒత్తు, ఇది ఇని ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, ఎలా శబ్దాలు వస్తాయి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. అయితే విద్యార్థులకు ఒక చిన్న విషయం చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కింద చదవండి ఒకసారి. ఈ ఇని అనే అక్షరాన్ని, ఈ ఇని అనే అక్షరాన్ని అన్ని హల్లులకు ఒత్తుగా ఉపయోగించరాదు. ఒత్తుగా ఉపయోగించరాదు. ఎక్కడ ఉపయోగించరాదండి విద్యార్థులు గమనించాలి. అదేం సార్ పైన రాశారు కదా, కాకు ఇని, ఖాకు ఇని, గాకు ఇని, ఘాకు ఇని, తప్పండి. అలా ఉపయోగించరాదనే నేను పక్కన మీకు ఇంటు మార్కులు వేసేసాను అనమాట. టోటల్గా ఇంటు మార్క్ రాయకూడదు అలాగని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా, మళ్ళీ వినండి. ఈ ఇని అనేటువంటి అక్షరాన్ని అన్ని హల్లులకు ఒత్తుగా ఉపయోగించరాదు. అలాంటి పదాలు లేవు, అలాంటి పదాలు లేవండి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అర్థమైందా? అలాంటి పదాలు లేవు. మరి ఇనిని ఎందుకు పెట్టారు సార్? ఇనిని ఎక్కడ ఉపయోగించాలండి? ఎస్, కానీ ఈ విధంగా ఉపయోగిస్తారు. ఇనిని ఎక్కడ ఉపయోగిస్తారంటే ఈ విధంగా ఉపయోగిస్తారు అంతే. ఏ సందర్భాన ఎలా ఉపయోగిస్తారో చూద్దాం. కొన్ని పదాలు ఉన్నాయి, ఆ పదాలలో మాత్రమే వాడతారు వీటిని. ఏంటా పదాలు? ఉదాహరణకి ఇక్కడ జాగ్రత్తగా చూడండి. నెంబర్ 1 కింద కొన్ని పదాలు ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ జాగ్రత్తగా చూడండి. జారాసి ఇని ఇక్కడ ఒత్తుగా ఇచ్చి నము, దీన్ని పలకండి అంటే ఇది జ్ఞానము అని పలకాలి. జ్ఞానము, ఇక్కడేమో జ్ఞా అని పలుకుతున్నాం, పైన రాసింది మాత్రం వేరేగా ఉంది, గమనించండి. రాత వేరేగా ఉంది, కానీ కింద గమనిస్తే మనం చదివే విధానంలో అంటే పలికే విధానంలో పోతే జ్ఞానము అని పలకాలి. రాసేదేమో జారాసి ఇని ఒత్తు రాస్తున్నారు, జారాసి ఇని ఒత్తు రాస్తున్నారు. ఇది జ్ఞానము అంట.
మరి దానికి దీనికి పొంతనుందా? పొంతన లేదు. కానీ మీరు అలాగే రాయాలి. ఎవరైనా జ్ఞానము అని రాయాలంటే మీరు ఈ విధంగానే రాయాలి. ఇది రాస్తే తప్పు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా జ్ఞా అనేది జా రాసి ఇని రాస్తారు, దాన్ని జ్ఞాని పలకాలంటారు. ఇని ఇక్కడ ఉపయోగపడుతుంది. ఏ విధంగా? ఒత్తుగా ఉపయోగపడుతుంది. అర్థమైందా? ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇక్కడ 12 ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి. ఇంకా చాలా ఉన్నాయి, నేను సింపుల్గా మీకు అర్థం కావడానికి ఒక 12 మాత్రమే తీసుకున్నాను. యజ్ఞం అనుంది చూడండి, యజ్ఞం జా రాసి కింద ఇని ఇచ్చి 0 ఇస్తారు. యజ్ఞం. దీన్ని సార్ అదేం సార్ ఇక్కడ జా ఇని ఉంది కదా, మీరేమో యజ్ఞం అని జ్ఞా అంటున్నారు. అలా మీరు అర్థం చేసుకోవాలి. పలికేది వేరు, రాసేది వేరు. రాసేదేమో ఈ విధంగా జా రాసి ఇని రాస్తారు. అర్థమైందా? జ్ఞం, యజ్ఞం అంటారు. పలికేటప్పుడేమో యజ్ఞం. అర్థమైందా? అదే మాదిరి ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోండి. ప్రజ్ఞ, ఇది ప్రజ్ఞ, ఇది దానికి దీనికి పొంతనే లేదు. జా రాసి ఇని రాస్తున్నారు, జాన్ అసలు పలకట్లే మనం. అర్థమైందా? ఇక్కడ రాసి చూడండి, ప్రజ్ఞ ఎలా రాశారు చూడండి, పలికేదేమో ప్రజ్ఞ అని పలుకుతాం. అర్థమైందా? ఇలాంటి పదాలు కొన్ని ఉన్నాయి, ఇలాంటివి కొంచెం నేర్చుకోండి. ఎప్పుడైనా డిక్టేషన్ టైప్లో కానీ మీరు రాసేటప్పుడు కానీ ఈ ఇనీని ఎలా వాడతారనే చెప్తున్నాను నేను, అంతే. ఒత్తుగా ఎలా వాడతారు అనేది చెప్తున్నా. ఈ ఎగ్జాంపుల్స్ చూడండి, మీకు నీట్గా అర్థమైపోద్ది. ఆజ్ఞ, ఆజ్ఞ, జ్ఞ అంటే ఈ విధంగా రాయాలి, జాకు ఇని, అప్పుడు అది ఆజ్ఞ అవుతుంది, జ్ఞ అవుతుంది, అంతే, ఆజ్ఞ. అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే విజ్ఞానము చూడండి, విజ్ఞానము, విజ్ఞానము పలికేదేమో విజ్ఞానము, రాసేదేమో విజ్ఞానము. ఈ విధంగా జా రాసి ఇని రాస్తారు. అలాగే కృతజ్ఞత, కృ త జ్ఞ త, ఇక్కడేమో జ్ఞ అంటున్నాం, పలికేదేమో జ్ఞ, రాసేదేమో జాకు ఇని వత్తు. కృతజ్ఞత, కృతజ్ఞత. అన్నీ గమనించండి, మీకు అర్థమైద్ది. జ్ఞాపకము, జ్ఞా అంటే జా రాసి ఇనా రాసి ఇని ఒత్తిచ్చి పకము, జ్ఞాపకము. రాసేదేమో అలాగా, చదివేదేమో జ్ఞాపకము అని పలుకుతారు. చూశారా? సో ఇని ఒత్తును ఈ విధంగా జ్ఞ జ్ఞా అనేటువంటి దానిలలో ఉపయోగిస్తారు. ఓకే, అలాగే సంజ్ఞ, అన్ని ఎగ్జాంపుల్స్ చూడండి, మీకు అర్థమైద్ది. సంజ్ఞ, ఇక్కడ కూడా చూడండి, సంజ్ఞ పలికేదేమో సంజ్ఞ, గాకు నావత్తు, రాసేది మాత్రము జాకు ఇనివత్తు. అలాగే జిజ్ఞాస, జిజ్ఞాస చూడండి, జిజ్ఞాస జిజ్ఞాస, జా రాసి ఇని ఒత్తిస్తున్నారు ఇక్కడ. జిజ్ఞాస పలికేదేమో జిజ్ఞాస, గాకు నావత్తుగా పలుకుతాం మనం. పలికేదేమో ఇలాగా, రాసేదేమో అలాగా. ఇది విద్యార్థులు గమనించాలి. ఓహో, ఇని ఇలా మ్యాజిక్ చేస్తుందా, ఇని అసలుకు ఉపయోగించరాదా, కేవలం రాతపూర్వకంగా అక్కడ మాత్రమే ఉపయోగిస్తారు. ఇలాంటి పదాలలో మీరు గమనించగలరు. అలాగే జ్ఞానశీలి, జ్ఞానశీలి, ఈ ఎగ్జాంపుల్ చూడండి, అర్థమైంది. ఇక్కడేమో పలికేది జ్ఞానశీలి, రాసేదేమో జాకు ఇన్ని వత్తు. అలాగే సర్వజ్ఞుడు, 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 ఇక్కడేమో రాసేది జూకు ఇన్ని వత్తు, కానీ మరి పలికేదేమో గును. అర్థమైందా ఫ్రెండ్స్? అలాగే విజ్ఞప్తి, విజ్ఞప్తి, విజ్ఞప్తి. ఇక్కడ విజ్ఞప్తి అంటే ఇలా రాయకూడదండి. విజ్ఞప్తి అంటే ఇలా కాదు, పలికేది అలాగా, రాసేది ఇలాగా, విజ్ఞప్తి. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఈ విధంగా మీరు గమనిస్తే పైన మాదిరిగా రాస్తారు, కానీ జ్ఞా, జ్ఞా, గ్ను, గ్ను ఈ విధంగా పలుకుతూ ఉంటారు. రాసేదేమో పైన జా రాసి ఇని ఈ విధంగా రాస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఈ విధంగా ఇలా రాస్తారు, కానీ జ్ఞా జ్ఞాలుగా పలుకుతారు. కాబట్టి రాసేది వేరు, పలికేది వేరు అని తెలుసుకుంటే చాలు. ఓహో, ఈ ఇనితో కొంచెం జాగ్రత్తగా ఉండాలనా. ఇది అన్ని అక్షరాలకు ఒత్తులుగా ఉపయోగపడదు. విద్యార్థులు దీన్ని గమనించి మీ జీవితంలో మీరు తెలుగు గురించి రాసేటప్పుడు, తెలుగులో రాసేటప్పుడు జాగ్రత్తగా రాయండి. ఇది కొంచెం ఇని ఒకటి బాగా అర్థం చేసుకోండి, సరిపోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఓకేనా? I wish you all the best. Thank you very much. Bye bye.